C M R Jewelry inaugural offer. Flat nine percent V A on gold ornaments, twelve thousand five hundred off on purchase of one kilogram silver.
Boddepalli Ramakrishna గారు ఆయన దేశానికి సేవలందించిన మాజీ సైనికుడు. అంతేకాదు ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్దిన ఒక మంచి ఉత్తమ మాజీ ఉపాధ్యాయులు. అంతేకాదు ఎంతో మందికి రక్తదానం చేసి ప్రాణాన్ని నిలిపిన అలుపెరగని రక్తదాత. రక్తదానం అనేసరికి ఎవరైనా ఒకటి రెండు లేదంటే పది ఇరవై మహా అయితే ఒక యాభై సార్లు చేయడం చాలా గొప్పగా అనుకుంటాం. కానీ సిక్స్టీ ప్లస్ అయినప్పటికి కూడా ఆయన ఎన్నిసార్లు రక్తదానం చేశారో తెలుసా? ఒకసారి మీరు గెస్ చేయండి. ఓకే, ఆ టెన్షన్ వద్దు, నేను చెప్పేస్తాను. నూట తొంభై రెండు సార్లు అలుపెరగని రక్తదాత అన్నాను కదా, ఇప్పుడు అర్థమై ఉంటుంది. నూట తొంభై రెండు సార్లు రక్తదానం చేసి అందరితో కూడా ఔరా అనిపించారు. అంతేకాదు అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ కూడా ఆయనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నారు. ఎన్నో అవార్డుల్ని రివార్డుని సొంతం చేసుకున్న రామకృష్ణ గారితో అయితే చాలా మాట్లాడే విషయాలు తెలుసుకోవాలి. మీరు కూడా రెడీ ఉండండి. రామకృష్ణ గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
రామకృష్ణ గారు, సేవ అంటే ఒక రంగానికి పరిమితం అవుతుంది. ఒకవేళ మనం అనుకునేటట్టు దేశ సేవ, సమాజ సేవ, అలాగే రకరకాలుగా సేవలు చేస్తూ అంటే ఒక్కొక్క రకంగా ఒక్కొక్కరు తమ సేవ చేస్తూ వారి యొక్క దీన్ని నిలుపుకుంటుంటుంటారు. కానీ అటు దేశానికి ఇటు సమాజానికి ఎవరైతే హెచ్ఐవి పేషెంట్స్ ఉన్నారో వారందరినీ కూడా హక్కున చేర్చుకొని వారికి కూడా ఏం కావాలో ఇటు ఆ విధంగా ఒక్కటి కాదు రెండు కాదు ఇన్ని రకాల సేవలు చేస్తున్నారంటే అసలు ఎక్కడ సార్ ఫస్ట్ బీజం అనేది ఎక్కడ పడింది? సమాజాన్ని సమాజం మనకేమి ఇస్తుంది, అసలు మనమేమి ఇవ్వాలి సమాజానికి, నేను ఎందుకు చేయాలని ఆలోచించేవారు చాలా మంది ఉంటారు. కానీ సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలనే బాధ్యతతో ఆలోచించేవారు మీలా కొంతమంది ఉంటారు అనుకోవచ్చు. సో ఫస్ట్ సమాజ సేవ, దేశ సేవ అనేది ఎప్పటి నుండి ఉంది సార్ మీలో ఈ ఆలోచన అనేది?
ఆ రోజు నేను పంతొమ్మిది వందల ఎనభై మూడులో దేశ రక్షణకై భారతీయ వాయుసేనలో ఒక టెక్నీషియన్గా చేరడం జరిగింది.
అయితే దేశ రక్షణలో అతి విలువైన సమయం ప్రతి వ్యక్తి జీవితంలోని ఇరవై ఏళ్ళ నుంచి నలభై ఏళ్ళ వయసు అనేటటువంటిది ఒక వ్యక్తి అభివృద్ధి చెందడానికి దేనికైనా ఉపయోగపడేటటువంటి వయసు అది. ఆ వయసుని దేశ రక్షణకి వినియోగించాను. శేష జీవితాన్ని సమాజానికి ఏదో విధంగా సేవ చేయాలని ఒక దృక్పథంతో భారతీయ వాయుసేన నుంచి రెండు వేల మూడులో బయటికి రావడం జరిగింది. బయటకు వచ్చిన తర్వాత సమాజానికి ఏ విధంగా నేను ఉపయోగపడగలను అనే ఆలోచనతో ఆలోచించాం. మనం సేవ చేయాలంటే ఏం చేయాలన్నా కూడా ఆర్థికపరమైనటువంటి మనకి ఉండాలి కాబట్టి అటువంటి వెసులుబాటు మనకు లేనందున నాకు అనిపించింది, సరే మన వంతుగా మనం వచ్చిన సంపాదనలో కొంతైనా సమాజానికి వెచ్చించాలి అనే ఆలోచనతో ఆశ్రయ బ్లడ్ డోనర్స్ క్లబ్ అనేటటువంటి దాన్ని రెండు వేల ఆరులో ప్రారంభించి, అదేవిధంగా తమన్నా ఫౌండేషన్ సామాజిక స్పృహ కోసం ఏర్పాటు చేసి తద్వారా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది.
వాయుసేనలో సేవలు అందించారు. ఆఫ్టర్ రిటైర్మెంట్ అంటే వాయుసేన నుండి రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత సరే ఇంతవరకు చేసాం, ఇంకా రిలాక్స్ అవ్వచ్చు అనే ఆలోచనలో కాకుండా రక్తదానం రక్తదానం కారణంగా ఎంతో మంది ప్రాణాలని నిలబెట్టొచ్చు అని ఎన్ని అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తున్నప్పటికి కూడా అంటే దా స్వచ్ఛందంగా ముందుకు వచ్చేది కొంతమంది అనే చెప్పుకోవచ్చు. సో రక్తదానం అనేసరికి ఒకటి రెండు సార్లు లేదంటే పది పన్నెండు సార్లు ఇచ్చేసరికి చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాం అనమాట. ఒకసారి రక్తదానం ఇచ్చేస్తే ఇంట్లో వాళ్ళు కూడా ఎందుకంత అన్నిసార్లు ఇచ్చేస్తున్నావు, నీరసం అయిపోతావు, ఇంట్లో రక్తం ఏమవుతుంది, ఏమనుకున్నావు, ఆ ఎవరెవరికో సహాయం చేస్తే మేమేమైపోవాలి అనే మాటలు కూడా చాలా మంది కుటుంబాల్లో కూడా వింటుంటాం. కానీ నూట తొంభై రెండు సార్లు అంటే బొమ్మ అసలు ఎలా సార్, అంటే బ్లడ్ అనేది లోపల ఇంకా ఉందా అంటే హెల్త్ ఇష్యూ కూడా మనకి స్టార్ట్ అవుతుంది. అంతలా బ్లడ్ కూడా తీసుకోవడం కరెక్ట్ కాదేమో అని ఒక్కొక్కసారి మనలో మనకు కూడా క్వశ్చన్స్ రైజ్ అవుతుంటాయి. ఇలా ఇస్తున్నాను కదా, రేపు పొద్దున ఇమ్యూనిటీ పవర్ ఏమవుతుంది, సో ఇంత బ్లడ్ ఇచ్చేస్తున్నాను కదా, తర్వాత ఏదైనా నాకు హెల్త్ ఇష్యూ అయితే ఏంటి ప్రాబ్లం, అలాంటి క్వశ్చన్స్ ఎప్పుడైనా మీలో మీకు కానీ మీ ఫ్యామిలీ నుండి కానీ రైజ్ అయ్యాయి అంటారు?
నేను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో బెంగళూరులో ఉండేటప్పుడు ఒక ఘటన గడిచిందండి. మనకి శ్రీలంకలో జరిగినటువంటి ఐపీకేఎఫ్ ఆపరేషన్లో కొంతమంది సైనికులు క్షతగాత్రులయ్యి బెంగళూరు కమాండ్ హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. ఆ సమయంలో రక్తం అవసరం చాలా తెలిసిందండి. అంతేకాకుండా ఎంతోమంది ఈరోజు రక్తం కోసం ఇబ్బంది పడుతూ, ఎంతోమంది గర్భిణీలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అత్యవసర పరిస్థితులు, పెరుగుతున్నటువంటి వాహనాల తాకిడికి యాక్సిడెంట్స్ జరగడాలు, ఇలాగ అనేక పరిస్థితుల్లో రక్తం అవసరం అవుతుంది. మరి అటువంటి రక్తాన్ని ఇవ్వగలిగేది కేవలం మనిషి మాత్రమే. మనిషి నుంచి మనిషి మాత్రమే అందించగలిగేటటువంటి ఈ రక్తాన్ని అందించాలని చెప్పి ఆలోచన వచ్చింది. అయితే ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో నా మనసులో నాటుకున్న బీజం ఈరోజు ఒక వృక్షంగా మారి మనం సమాజానికి ఏదైనా చెయ్యాలి అని చెప్పి ప్రారంభించడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో తొలిసారిగా నేను మార్చి నెలలో ఒక గర్భిణీకి అవసరమైనప్పుడు రక్తాన్ని దానం చేయడం జరిగింది. నేటికి నలభై రెండేళ్ళు దాటాయి. ఈరోజు కూడా భగవంతుడిచ్చిన ఆయుష్ ఆరోగ్యంతో నా తల్లిదండ్రుల తాలూకా కృప వలన ఈరోజు నేను ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేకుండా రక్తదానం చేయగలుగుతున్నాను. ఆరోగ్య సమస్యలు అంటూ ఈ రోజు వరకు రాలేదు. అదే కుటుంబ సభ్యుల వరకు వస్తే వాళ్ళు ఏ రోజు కూడా రక్తదానం విషయంలో మాత్రం ఎటువంటి అడ్డు చెప్పలేదు. అంతేకాకుండా నేను చేస్తున్న ఈ యజ్ఞానికి వారు కూడా సమిధలుగా ఉంటూ కుటుంబ సభ్యులందరూ కూడా రక్తదాన ఉద్యమంలో భాగస్వాములు అవ్వడం అది నాకు నిజంగా అది గర్వకారణంగానే నేను చెప్పుకుంటాను.
నాకు తెలిసి yearly maybe five to six times మాత్రమే బ్లడ్ ఇవ్వాలి అంటారు. Maybe four five or six, అంతకు మించి కూడా ఎక్కువగా ఇవ్వకూడదు అని చాలా మంది వైద్యులు కూడా చెప్తారు. కానీ అలా చేసినా సరే కొంత కౌంట్ అనేది అంటే అంతకు మించి చేయగలుగుతున్నారంటారా? సో అంటే వైద్యులు సూచించిన దానికన్నా ఎక్కువ ఇస్తున్నాను అనే ఆలోచన మీలో ఎప్పుడైనా కలిగిందా? అది ఎంతవరకు ప్రమాదమో లేదంటే తర్వాత ఫ్యూచర్లో వచ్చే ప్రాబ్లమ్స్ గురించి ఎప్పుడైనా ఆలోచించుకున్నారా?
ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు ఉండవు అని. అయితే నేను దాన్ని చూసా తప్పకుండా ఫాలో అవుతున్నాను. అయితే మరి మన భారతదేశంలో ప్రతి మూడు నెలల వ్యవధిని ఎందుకు పెట్టారంటే, చాలామంది ఆరోగ్య పరిస్థితులు, అలాగే వారు తీసుకునేటటువంటి ఆహార అలవాట్లు, అంతేకాకుండా కొంతమంది మహిళా రక్తదాతలు కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది ముందుకు రాగలుగుతున్నారు. మరి వీరందరినీ లెక్కించుకొని ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తదానం అనేటటువంటి దాన్ని నిర్దేశించడం జరిగింది. అయితే మనం రక్తదానం చేసిన తర్వాత ఇరవై ఒక్క రోజుల్లో మనం ఇచ్చిన రక్తంలో ఉండేటటువంటి కాంపోనెంట్స్ అన్నీ కూడా, ప్లేట్లెట్స్ అవనండి, ప్యాకేజ్ సెల్స్ అవనండి, మనకి రెడ్ బ్లడ్ సెల్స్, plasma, ఇవన్నీ కూడా. plasma అయితే మనకి నలభై ఎనిమిది గంటల్లో రికవరీ అయిపోతుందండి. అలాగే మనకి రెడ్ బ్లడ్ సెల్స్ అయితే ఇరవై ఒక్క రోజుల్లో మొత్తం కాంపోనెంట్స్ అన్నీ రికవర్ అయిపోతాయి. కాబట్టి అత్యవసర పరిస్థితి అనుకునేటప్పుడు మీరు యాభై ఆరు రోజులు అయినా కూడా రక్తదానం చేస్తే ఎటువంటి నష్టము ఉండదని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలనండి. నేను దాన్ని నమ్ముతూ దాన్ని పాటిస్తూ వస్తున్నాను.
రామకృష్ణ గారు, blood donation, అదేవిధంగా ఆర్గాన్స్ donation. ఆర్గాన్స్ డొనేషన్కి వచ్చేసరికి చాలా పకడ్బందీగా ఆ ఆర్గాన్స్ అనేవి ఎవరికి వెళ్తున్నాయి, అవి ఎంతవరకు పనిచేస్తున్నాయి, సో దాన్ని ఎవరైతే ఆర్గాన్స్ని ఫిక్స్ చేస్తారో వాళ్ళు ఎలా ఉన్నారు అంతా కూడా ఫుల్ డేటా ఉంటుంది. కానీ blood donation అనేసరికి ఎంతో మంది బ్లడ్ డొనేట్ చేస్తున్నారు, ఎప్పటికప్పుడే హెల్త్ క్యాంప్స్ నిర్వహిస్తున్నారు. మీలా ఎంతో మంది ముందుకు వచ్చి బ్లడ్ డొనేట్ చేస్తున్నప్పుడు కూడా అసలు బ్లడ్ అంతా ఏమవుతుంది, నిజంగా చేరాల్సిన చోటుకి వెళ్తుందా, లేదంటే అంటే ఎవరికి ఏది అవసరమో దా వాళ్ళ వాళ్ళ వరకు వెళ్తుందా అంటారా? చాలాసార్లు మనం చూస్తున్నాం ఎప్పటికప్పుడే రక్త నిల్వల కొరత ఏర్పడుతుందని. అసలు ఇంతమంది అవేర్నెస్ వచ్చి బ్లడ్ డొనేట్ చేస్తున్నా, ఎన్నో క్యాంప్స్ నిర్వహిస్తున్నా, అసలు బ్లడ్ అనేది ఎక్కడికి వెళ్తుంది, ఎలా వెళ్తుంది, ప్రాపర్ వేలో వెళ్తుందా లేదా ఎప్పుడైనా మీరు తెలుసుకున్నారంటారా?
చాలా మందికి అపోహ, మేము రక్తం ఇస్తున్నాం, ఆ రక్తం సద్వినియోగం అవుతుందా లేదా, ఇటువంటి ఎన్నో ఆలోచనలు ఉంటాయి. వాస్తవానికి ప్రస్తుతానికి ఉన్న డిమాండ్ బట్టి బ్లడ్ సప్లై అనేది తక్కువనే చెప్పవచ్చు. సర్ప్లస్ అనేది, ఎక్సెస్ అనేది ఎక్కడా లేదండి. ఏ బ్లడ్ బ్యాంక్లో కూడా రక్తదానం చేయడానికి వెనకాడుతున్న రోజులు ఇవి. మరి ఇటువంటి వారిని అందరికీ కూడా ఒక తాటిపై తీసుకురావాలంటే అటు ప్రభుత్వ పరంగా అవనియండి, లేకపోతే స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో కానీ అవగాహన సదస్సులు అనేవి విరివిగా నిర్వహించడం, తద్వారా వారిలో అవగాహన కల్పించి యువతని అందరినీ కూడా మోటివేట్ చేసి రక్తదాన ఉద్యమంలో భాగస్వాములు చేయడం అనేది చాలా అవసరం. రక్త నిలువలు అయితే ఇంతవరకు ఎక్కడా వృధా అనేది కావడం లేదండి, నాకు తెలిసినంత వరకును. వృధా అనేది మాత్రం అవ్వదు. అటువంటి అపోహలు మాత్రం విడనాడాలని చెప్పి ప్రజలను కోరుకుంటున్నాను.
వాయు సేవలో ఉద్యోగం చేసిన తర్వాత, పదవి విరమణ పొందిన తర్వాత యాజ్ అ టీచర్గా చాలా మందికి అంటే దేశ సేవ ఎంత ముఖ్యమో అలాగే సమాజ సేవ కూడా ఎంత ముఖ్యమో ఎంతమంది విద్యార్థులకి మోటివేట్ చేసి ఉంటారు మీరు. ఎందుకంటే మీరు చేస్తున్న సేవ ఏం తక్కువ కాదు. అదేవిధంగా హెచ్ఐవి పేషెంట్స్ చూసుకున్నట్టయితే ఒక హెచ్ఐవి పేషెంట్ అని తెలిస్తే కొంత దూరం జరుగుతున్న, అంటే గతంలో ఇంకా ఎక్కువ ఉండేది, ఇప్పుడు ఏదైనా కొంత దూరం జరిగే మనుషులు కూడా చాలా మంది ఉన్నారు. అదే వాళ్ళు వర్క్ చేసిన దగ్గర కూడా అలర్ట్గా ఉండాలి అని ఆలోచించే మనుషులు కూడా ఉన్నారు. సో ఇవన్నీ కూడా స్టూడెంట్స్కి నేర్పుతారు మీరు. ఇవన్నీ సమాజం ఎలా ఉండాలి, వ్యక్తుల్ని ఎలా చూడాలి, అవన్నీ ఒకటైతే సో స్టూడెంట్స్ వాటిని రిసీవ్ చేసుకుంటా అంటే ఇప్పుడున్న యువత అంటే ఇలాంటి సేవా కార్యక్రమాలు బిజీ లైఫ్ అయిపోయింది వాళ్ళకి కూడా, అసలు ఎక్కడ టైం కుదరట్లేదు. ఇలా పుట్టిన వెంటనే స్పీడ్ స్పీడ్గా నడిచేయాలి, పరిగెట్టేయాలి, స్కూల్కి వెళ్ళిపోవాలి, ఆఫ్టర్ that కాలేజీకి వెళ్ళిపోవాలి, తర్వాత లైఫ్ సెటిల్ అయిపోవాలి, తర్వాత మన ఇంట్లో పని మనం చూసుకోవాలి, అదే ప్యాటర్న్లో ఉన్నారు. కానీ సో కొంత సమయాన్ని ఇలా సేవ కూడా ఉపయోగించవచ్చు అని చాలా అరుదుగా ఉన్నారని చెప్పొచ్చు ప్రస్తుత రోజుల్లో. సో మీ స్టూడెంట్స్కి ఎవరికైనా ఇలాంటి లక్షణాలు ఉన్నాయంటారా?
ఉపాధ్యాయ వృత్తిలోకి వచ్చిన తర్వాత ఉపాధ్యాయ వృత్తి తాలూకా విలువలు, వాటి తాలూకా ప్రాధాన్యతలు తెలుసుకున్నాక సమాజానికి పునాది వేసేది ఉపాధ్యాయుడే. ఈరోజు సమాజంలో ఉన్నటువంటి ఉన్నత స్థాయి అధికారులు అవనివ్వండి, ఒక రాజకీయ నాయకులు అవనండి, ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక ఉపాధ్యాయుడి వద్ద శిష్యుడుగానే ఉన్నారు. మరి ఈరోజు వాళ్ళు ఈ విధంగా ఎదగలిగారంటే మూల కారణం ఉపాధ్యాయుడు. మరి అటువంటి ఉపాధ్యాయ వృత్తికి వన్నె తేవాలంటే ముందు ఉపాధ్యాయుడు తనను తను మార్చుకుని నలుగురికి ఆదర్శంగా ఉండాలంటే తను ఆదర్శవంతమైన పనులు చేయడం ద్వారా పిల్లలు వారిని అనుసరిస్తారు. ఈరోజు సమాజంలో పిల్లల పరిస్థితి ఎలా ఉందంటే ఉపాధ్యాయుడు ఏది చెప్తే అదే నిజమని నమ్మేటటువంటి పరిస్థితి. కాబట్టి ఉపాధ్యాయుడు ఎంత బాధ్యతాయుతంగా సమాజం పట్ల వ్యవహరిస్తే విద్యార్థులు అంత ఉత్తమమైన వాళ్ళుగా మారగలిగే అవకాశం ఉన్నది. ఈరోజు ఆ విద్యార్థులతో కలిసి నేను ఇటువంటి సేవా కార్యక్రమాలు అవనండి, రక్తదాన శిబిరాల్లో కానీ పాల్గొనేటప్పుడు ఎనలేని ఆనందం కలుగుతుంది. ఒక ఉపాధ్యాయుడిగా నేను ఎంతో కొంత సాధించానని ఒక తృప్తిని పొందగలుగుతున్నాను.
ఒక చిన్న సేవ చేస్తేనే పబ్లిసిటీ, ఇది చేశాను అనేసని ఆ పబ్లిసిటీని చేసుకోవడానికి చాలా మంది చూస్తూ ఉంటారు. కానీ ఇన్ని సేవ కార్యక్రమాలు చేసినా సరే నో పబ్లిసిటీ, అసలు ఎవరికి ఏమీ తెలియదు, తెలియనివ్వరు కూడా, అంటే మూడో కంటికి కూడా తెలియకూడదు అనే విధంగా. సో అంటే ఈ సేవకి అనేది లాస్ట్, అంటే ఈ ఏజ్తో నేను ఇది కంప్లీట్ చేయాలి, ఈ రక్తదానం అనేది ఒక టార్గెట్, ఇన్నిసార్లు అంటే సెంచరీ కొట్టేశారు, ఏదో ఒక డబల్ సెంచరీ వరకు నేను చెయ్యాలి అనే ఆలోచన, లేదు ఇంకేదైనా రికార్డు నెలకొల్పాలి, ఒక వ్యక్తిని ఆదర్శంగా తీసుకున్నాను, ఆ తనని దాటి నేను చెయ్యాలని ఆలోచన ఉందంటారా?
అనేక రకాలైనటువంటి సామాజిక కార్యక్రమాలు మా బ్యానర్స్ పేరు మీద చేస్తున్నాను. ఆశ్రయ బ్లడ్ డోనర్స్ క్లబ్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాల నిర్వహణ, అలాగే రక్తదానంపై అవగాహన సదస్సులు, ఉచిత బ్లడ్ గ్రూపింగ్, అదేవిధంగా ఆరోగ్యపరమైనటువంటి ఎటువంటి కార్యక్రమాలైనా కూడా ఆశ్రయ బ్లడ్ డోనర్స్ క్లబ్ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. అయితే ఇంతవరకు వచ్చాను కాబట్టి నూట తొంభై రెండు సార్లు రక్తదానం చేయగలిగాను. అతి చేరువలో మనకి గిన్నీస్ రికార్డుకి అతి చేరువలో ఉన్నాము. ఇక్కడ ఎనభై ఏళ్ళ వయసులో ఆమె పేరు జోస్పెన్ మచ్చర్ అనే ఆమె ఎనభై ఏళ్ల వయసులో రెండు వందల మూడు సార్లు ఆమె రక్తదానం చేసి గిన్నీస్ వరల్డ్ బుక్ రికార్డులో ఆమె పేరు నమోదు చేసుకున్నారు. సంకల్పం అయితే భగవంతుడు ఆయుష్, ఆరోగ్యం, పెద్దల ఆశీస్సులు, అభిమానుల తాలూకా ఇవి ఉంటే, ప్రార్థనలు ఉంటే తప్పనిసరిగా మన జిల్లా నుంచి, మన ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలుగు రాష్ట్రాల నుంచి ఒక గిన్నీస్ రికార్డుని రక్తదానంలో స్థాపించాలనేటటువంటిది ఆశయం. భగవంతుడు అందుకు కావలసినటువంటి తోడ్పాటును అందిస్తాడని చెప్పి నేను ఆశిస్తున్నాను. మరణానంతరం చేయగలిగేది అవయవదానం కాబట్టి నా మరణానంతరం నా నేత్రాలని గరివిడి లయన్స్ I హాస్పిటల్కి, అదేవిధంగా నా శరీరాన్ని మిమ్స్ హాస్పిటల్కి డొనేట్ చేయాలని చెప్పి రెండు వేల ఎనిమిదిలోనే, అంటే సుమారు పదిహేడేళ్లగా ఈ సదావకాశం కోసం చెప్పి ఎదురు చూస్తున్నాను. భగవంతుడు ఇచ్చినటువంటి జన్మను సార్థకం చేసుకుంటూ మరణానంతరం కూడా ఈ సమాజానికి ఏదో రకంగా ఉపయోగపడాలని ఒక ఆలోచనతో, కుటుంబ సభ్యుల అంగీకారంతో నేను ఈ ప్లెడ్జ్ దీన్ని రాసి దానిపైన నోటరీ కూడా చేయించడం జరిగింది. నోటరీ ఎందుకంటే ఇది లీగల్గా ఉంటుంది. మనం మామూలుగా కుటుంబ సభ్యులు సంతకాలు పెట్టినా ఆ రోజు దుఃఖంలో వారు అంగీకరించకపోవచ్చు కాబట్టి నేను దీన్ని లీగల్గా చేయడం జరిగింది. ఇంతవరకు నా జీవితకాలంలో పది మందికి కంటి చూపుని ప్రసాదించే సౌభాగ్యం నాకు కలిగింది. మా కుటుంబ సభ్యుల ద్వారానే చేయించడం జరిగింది. పద్దెనిమిదేళ్ల వయసు నుంచి అరవై ఐదేళ్ల వయసు కలిగిన ప్రతి వ్యక్తి కూడా రక్తదానం చేయొచ్చు. రక్తదానం చేయడం వలన ఎటువంటి నష్టం ఉండదు అని ప్రత్యక్ష సాక్ష్యంగా నేనే ఉన్నాను. రక్తదానం ఇన్నిసార్లు చేసినా సంపూర్ణ ఆరోగ్యంగా మీ ఎదుటిగా ఉన్నాను. దీనికోసం మనం ఎక్కువ సమయాన్ని కానీ ఎక్కువ ఖర్చు కూడా చేయాల్సిన పని లేదు. మా ఇరవై ఎనిమిదేళ్లగా నేను పూర్తి శాకాహారిని అయినా కూడా ఎటువంటి ఆరోగ్య సమస్యలు లేవు. పూర్తి శాకాహారిగా ఉంటూ ఈరోజు నేను సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా ఉంటూ నలుగురికి నా ఆరోగ్యాన్ని పంచిపెట్టే సౌభాగ్యం భగవంతుడు నాకు కల్పించాడని చెప్పి నేను ఆశిస్తున్నాను. మరి ఇటువంటి సదవకాశాలు ఇచ్చినటువంటి మన I dream టీంకి, I dream channel వారికి, మేనేజ్మెంట్కి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్.
రామకృష్ణ గారు ఆల్రెడీ సెంచరీ దాటేశారు, డబుల్ సెంచరీకి దగ్గరలో కూడా ఉన్నారు. ఏదైతే మీరు ఆశిస్తున్నారో గిన్నెస్ వరల్డ్ రికార్డును కూడా బ్రేక్ చేసి మీ పేరును కూడా అందులో నోట్ అయ్యే విధంగా మీరు ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలి. అలాగే అలుపెరగని రక్తదాత అంటూ మీకు కూడా ఒక ప్రత్యేక స్థానాన్ని గిన్నెస్ వరల్డ్ బుక్ రికార్డులో కూడా నమోదు కావాలని మేము కూడా కోరుకుంటున్నాం. కెమెరా పర్సన్ బాలకిషోర్తో పద్మ, iDreams media, Vizianagaram.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.